మీరు చూస్తున్నది నా కళ్ళతో మీకు చూపిస్తున్నా. ఈరోజు నెల్లూరు చెరువు అంట. నెల్లూరు చెరువులో మీ పెంచల వాగు, దీన్ని సన్నాల చెరువు అని అంటారు. ఇది చాలా ప్రాచీనమైన చెరువుగా చెప్పబడతారు. ఈ నెల్లూరు చెరువులో మనం చూసేది ప్రకృతి రమణీయంగా బాగుంటుంది. ఇది చాలా కథలు ఉన్నాయి. వాటిలో ఏమాత్రం నిజం ఉందో నాకు తెలియదు, కానీ ఒక కథ మటుకు బాగా వినిపిస్తుంది. ఇది సన్నా చెరువు అంటారు. ఇక్కడ ఒక శివాలయం ఉందని చెప్తుంటారు అందరూ. నీళ్ళు ఎండిపోతే ఆ శివాలయము కనిపిస్తుందని చెప్తుంటారు. కానీ నేను విన్నది బట్టి ఇక్కడ శివాలయం ఉన్నది, అందుకని ఇక్కడ ఎక్కువగా దీపోత్సవం చేస్తుంటారు. దీనికి ఒక పేరు గారు పెట్టారు ఈ మధ్యనే, వినాయక సాగర్ అని. ఇక్కడ చాలామంది రకరకాల చేస్తుంటారు, కానీ ఇక్కడ ఎక్కువగా దీపోత్సవం చేస్తుంటారు ఈ చెరువులో. మనం చూస్తున్నది చూడండి ఎంత బాగుందో, ఎంత ప్రకృతి రమణీయంగా ఉంది. ఇది సహజసిద్ధంగా ఏర్పడిన చెరువు. ఇక్కడ దగ్గర ఏర్గాలమ్మ పరమేశ్వర గుడి ఉంది. అది కూడా మన హిందూ సంప్రదాయాలు సంస్కృతి చాలా చెప్పేలాగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో ఈ చెరువు, ప్రకృతి, ఈ చెట్లు ఎంత బాగున్నాయి చూడండి రమణీయంగా. ఇక్కడ బోటు షికారుగా ఉందండి. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. కానీ ఈ నెల్లూరులో చాలా అవసరాలు ఇది ఏపీ బోటు షికారింగ్ ఇక్కడ బాగుంటుంది. మీరు చూస్తున్నది ఇప్పుడే ఇక్కడ బోట్ షికారింగ్ చాలా బాగుంటుందండి. ఇక ఎంట్రీ ఫీజు 20 రూపాయలు. ప్రతి ఒక్కరూ ఎంట్రీ చేస్తున్నారు, కానీ వాళ్ళు కూడా బతకాలి కదా, ఎంతమంది కానీ బోట్ షికారు కంటే పిల్లలకి 120, పెద్దలకి 150 రూపాయలు కూడా చెల్లిస్తుంటారు. ఇక్కడ ఎక్కువ మంది వస్తే బోట్ షికారు తీసుకుపోతారు.
బోటింగ్ షికారు, బోటింగ్ షికారు
ఇక్కడే టికెట్ ఇచ్చేది.
బోటింగ్ 40 ఉండాలి.
మరి
టికెట్ తీసుకోవాలి.
తీసుకుంటాం నా వస్తే, కొంతమంది వస్తే తీసుకుంటాం. ఫోన్పే చేస్తాం, ఫోన్పే చేస్తాము.
ఎంట్రీ టికెట్ తీసుకోవాలి 20 రూపాయలు.
ఇంటి టికెట్ అప్ప ఏమి లేదన్నారే, ఇంతకుముందు లేదు కదా ఎంట్రీ టికెట్
ఉంది ఎంట్రీ టికెట్. అదిగో
లేదన్నారన్నా.
ఎంట్రీ టికెట్ 20 రూపాయలండి, ఎప్పటి నుంచో ఉంది.
అవునా, మనం తీసుకోలేదా?
ఎందుకు తీసుకోలేదు? చూసుండరు, చూసుండరు అంతే. ఇంకా
10 రూపాయలు తీసుకోండి. ఎంట్రీ టికెట్ ఏం అవసరం లేదు, 10 రూపాయలు
అట్లా ఉండదండి ఎంట్రీ టికెట్.
తీసుకోండి, అది ఉంటుంది. కానీ నాకు ఇంటి టికెట్ అవసరం లేదు కదా.
ఇప్పుడు చూస్తున్నారా ఆ బోర్డు చూస్తున్నారా? అది అక్కడే రాస్తుంది ఎంట్రీ టికెట్ 20 రూపాయలు అంట. ఇచ్చేసి మనం ఈ బోర్డు కాడ చూస్తే చూడండి ఎంత బాగుంది ప్రకృతి. ఎంత ఇక్కడ ఎండాకాలం అయితే చాలా మంది ఉంటారు. ఇది శీతాకాలం కదా, దానికన్నా ఎక్కువ మంది ఉంటారు. చూడండి ఎంత ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఈ నెల్లూరు చెరువు ఎంత రమణీయంగా ఉంది. ఇప్పుడు చూస్తున్నది బోట్ షికారు పోయేటప్పుడు మనం ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు చాలా మంది వచ్చి ఇక్కడ సేద తీరుతారు ఎండాకాలంలో. చూడండి ఎంత బిల్డింగ్ ఉంది. ఏపీ టూరిజం ఇంకా డెవలప్ చేయాల్సి ఉంది. ఇక్కడ బోట్లన్నీ చూడండి ఈ విధంగా పెట్టినారు. చాలా మంది వస్తే ఎన్ని నీట్గా చేసి ఈ విధంగా చెప్తారు. ఇక్కడ కూడా ఒక కుటుంబం చూడండి ఎంత బాగా సంతోషంగా ఆడుకుంటున్నారు. ఇప్పుడు పోయేది బోటు షికారు చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఎంత బాగుందో చూడండి. రండి ఒకసారి మన నెల్లూరు చెరువులోకి కనులారా చూసేంత బోటింగ్ అండి. ఈ చూడు ఇవన్నీ ఎంత బాగుందో చూడండి ఈ ఏరియా. ఇది చూడండి ఇక్కడ కూర్చోవచ్చు, లైఫ్ బోట్లు ఉన్నాయి. మనం ఒక్కసారైనా సరే నెల్లూరు చెరువులో చూడవచ్చండి. చూడండి ఇంకా ముందుకు పోతున్నాను. ఇక్కడ నుంచైనా దిగవచ్చు. ఇది పెద్ద బోట్ అండి. ఇది చిన్న బోటు, లైఫ్ జాకెట్లు కూడా ఉన్నాయి. మనిషికి నలుగురు వస్తే సరిపోద్ది, వెళ్ళొచ్చు. చూడండి ఈ పెద్ద బోట్లు అయితే చాలా మంది ఉంటారు. ఇక్కడిగా దిగవచ్చు, ఇక్కడ కూడా వస్తుంది. చూడండి కాశీ మన సంస్కృతి డిపార్ట్మెంట్ తరఫున ఈ బోటు షికారుని ఏర్పాటు చేశారు. చూడండి ఎంతమంది అయినా కూర్చోవచ్చు. లైఫ్ జాకెట్ చూడండి ఎంతమంది ఎన్ని ఉన్నాయో ఇటు చూద్దాం రండి. ఇక్కడ లైఫ్ జాకెట్లు చాలా బాగుంది. ఇది చాలా లగ్జరీగా ఉంది. ఇది ఎంతమంది అయినా ఎక్కొచ్చండి. ఇటు పోయే మెట్ల ద్వారా చాలా బాగుంటుంది. లోపల నుంచి బయటకు పోయేదారి ఇది. చూడు ఇక్కడ ఎంతమంది అయినా సరే సంతోషంగా ఉండొచ్చు, ఎంతసేపు అయినా ఉండొచ్చు. ఎంట్రీ ఫీజు మటుకు 20 రూపాయలు, కానీ వాళ్ళుగా బతకాలి కదా దాని కానీ చాలా బాగుంటుంది. చూడండి ఎక్కువ మంది వస్తే ఇదిగా తీస్తారు. ఇక్కడ కూడా వెళ్ళొచ్చు, ఎంతమంది అయినా కూర్చోవచ్చు. ఎంత పచ్చగా ఎంత ఆహ్లాదకరంగా ఉంది. ఫారెన్లో అనుకుంటాం కానీ మన ఇండియాలోని మన రాష్ట్రంలోని మన జిల్లాల్లో ఇంకా బాగుంటుందండి. ఇటువంటి సంస్కృతిని మనం తీసుకుపోతే ఇక్కడ ఇది దురాక్రమణకు గురవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక సంస్కృతిని డెవలప్ చేయకూడదు. ఇంకో సంస్కృతి మీద చేస్తున్న దారుణాలు మనం రోజు చూస్తుంటాం. ఇది చూడండి ఎంత బాగుంది. చెట్లు ఎంత చల్లగా ఉంటుందండి. ఒకసారి ఎంతమంది ఒక ఫ్యామిలీ కూడా ఇక్కడ ఆడుకుంటున్నారు ఎంత సరదాగా చూడండి. బాగుంటాయి కదా. ఇంత చల్లదనం మన నెల్లూరులో ఎక్కడే కనపడదండి. చెట్లు, రోడ్లు, చుట్టూ మొక్కలు ఎంత బాగుంటుందో చూసేదానికి ఆహ్లాదకరంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. చూడు ఎంత పెద్ద భవనం ఉంది, ఇన్ని చెట్లు ఈ విధంగా చూడు ఎంత బాగుంటుంది. ఇక్కడ కూర్చున్నప్పుడు చాలా బాగుంటుంది కదా.